అలీగఢ్ సాస్ దామద్ లవ్ స్టోరీ గురించి దీన్ని లవ్ స్టోరీ అనాలో ప్రేమ కథనాలో ఏం కథనాలో తెలీదు అలీగఢ్లోని మడ్ర గ్రామంలో ఆ ఇంట్లో పెళ్లి పనులు హడావుడిగా జరుగుతున్నాయి జితేంద్ర కుమార్ బెంగళూరులో ఉద్యోగం చేసే మధ్యతరగతి వ్యక్తి తన ఒక్కగానొక్క కూతురు శివాని పెళ్లిని రాహుల్తో ఫిక్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున ఆ ఇంట్లో సందడే సందడి మొదలైంది జితేంద్ర కూతురు పెళ్లి కోసం ఐదు లక్షల విలువైన నగలు మూడున్నర లక్షల క్యాష్ రెడీ చేశాడు నెచ్చిదార్థం తర్వాత రాహుల్ శివానీ చూడటానికి వచ్చేవాడు అందరితో కలుపుగోలుగా ఉండేవాడు ఇట్టే కలిసిపోయేవాడు కానీ ఇక్కడే తిరకాసు మొదలైంది అతను వచ్చేది శివాని కోసం కాదు తనకి అత్తవరస అంటే అనిత స్వప్న కోసం వచ్చేవాడు మధ్యలో ఏదో స్టార్ట్ అయింది ఇక అంతే సంగతులు ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు మార్చుకున్నారు రోజు గంటల తరబడి మాట్లాడుకునేవాళ్ళు చాటింగ్ చేసుకునేవాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు అది చీకటి రాత్రి కూతురు వివాహానికి ఆరు రోజుల ముందు అత్తగారు అంటే అనిత స్వప్న సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది కూతురు పెళ్లి కోసం సిద్ధం చేసిన మొత్తం డబ్బు నగలు తీసుకుని అల్లుడు రాహుల్ తో కలిసి పారిపోయింది ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారమే కాశీగంజ్ నుండి నేపాల్ వరకు ఎవరికీ దొరకకుండా రహస్యంగా ప్రయాణించారు విషయం తెలిసిన భర్త జితేందర్ కుప్పకూలిపోయాడు కానీ అంతలోనే తేరుకొని రాహుల్ ఫోన్ చేశాడు ఎంతకీ నువ్వు చేస్తున్న పని కరెక్టేనా అని నిలదీశాడు దానికి రాహుల్ ఇరవై సంవత్సరాలు నీవు ఆమెను చూసుకున్నావు ఇప్పుడు ఆమె నాది నా సొంతం నేను చూసుకుంటానన్నాడు ఏ లడకా తేని మహినేసే దేవిసే బాత్కతా మొబైల్ మేనే పత్నినే అభి ఇషి మైనమా ఏ తారీఖు కొద్దిలాయా తో ఏసేదేమీ లేక జితేంద్ర పోలీసులను ఆశ్రయించాడు కాబోయే అత్తతో అల్లుడు పరారవుడంతో పోలీసులు మూడు బృందాలుగా వెతకడం ప్రారంభించారు అనితా స్వప్ ఇంకో పక్కన రాహుల్ తండ్రి అనితా స్వప్న వశీకరణ విద్య ఉపయోగించి నా కొడుకుని లొంగదీసుకుందని ఆరోపించాడు ఇంతలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారు వివాహం జరగాల్సిన రోజు అనిత మరియు రాహుల్ ఇద్దరు దాదోన్ పోలీస్ స్టేషన్ లో స్వచ్ఛందంగా లొంగిపోయారు అనిత తన హృదయంలో బాధను బయటపెట్టింది आगा कोई आगा तो नहीं तो कहाँ से कहाँ गए थे आप ये तो बताइए कहाँ से कहाँ होते हुए तब यहाँ लिय आए पहले कहाँ गए थे जैसे यहाँ से गांव से हाँ हाँ तो हाँ फिर फिर वहाँ से आ गए पता लगा के अलर्ट अलीगढ़ की पुलिस पीछा कर रही है तो बच के जाएंगे कहाँ इसीलिए फिर आ गए अच्छा जो जैसा कि कहना है कि आपके पति जो है शराब पी करके मारते पीटते थे तो इससे हाँ। परेशान होकर के आप गई यही कारण है आ, यही कारण अच्छा जो उनमें दूसरा आरोप लगाया है कि पैसे लेकर के और जो गहने थे वो लेकर ऐसा कुछ नहीं नहीं, नहीं तुम्हारे नहीं नहीं आप। कह रहे हैं कि तुम साढ़े तीन लाख रुपए जेवर तमाम चीज जो लड़की की शादी के लिए बनाई थी खाली मोबाइल दो सौ रुपए इससे अलावा कुछ नहीं तो यानी कि ये आरोप गलत है एक रुपया नहीं लेके गई मैं कुछ भी नहीं तो पति रहेंगे नहीं तो एक चीज मुझे बताइए किस तरह से आपकी शादी तो शिवानी के साथ तय हुई थी फिर आप सासू माँ को कैसे ले गए ऐसा ये मैटर था बाकी मरने को मतलब मरने के, मतलब के लिए मतलब निकल गई थी मरने के लिए मतलब निकल रही थी कि आप नहीं आओगे तो मैं मर जाऊंगी नहीं तो आपका प्रेम चालू से कैसा हुआ आपकी से आपकी प्रेम, प्रेम, प्रेम कहानी शुरू हुई आप तो बेटी के लिए शादी होने वाली थी प्रेम ऐसा मतलब ये मरने के लिए मतलब मोहताज हो रही थी अरे क्यों क्यों ये मतलब घर वाले मतलब टॉर्चर कर रहे थे मुझे टॉर्चर कर रहे हैं तो इसलिए मैं मर रही हूँ मुझे लेके जाऊ జితేంద్ర నన్ను రోజు కొట్టేవాడు మందు తాగి తాగి నా మీద అనుమానాలు వ్యక్తం చేసేవాడు నేను రాహుల్ తో సంతోషంగా ఉంటానని ధైర్యంగా చెప్పింది పోలీసులు మాత్రం ఇద్దరిని అరెస్ట్ చేసి మడరాక్ పోలీస్ స్టేషన్ కు తరలించారు ఈ కథ సమాజంలో అనేక ప్రశ్నలను కొంతమంది అని మెచ్చుకున్నారు ఆమె ఒంటరి జీవితం కోసం నిలబడింది అన్నారు మరికొందరు ఆమె చూశారు ఆమె కూతురు జీవితాన్ని నాశనం చేసిందని ఆరోపించారు రాహుల్ని రొమాంటిక్ హీరోగా చూడగా మరికొందరు అతని స్వార్థ కోసం నగర కోసం నగరం మోసం చేసిన వ్యక్తిగా భావించారు అలీగఢ్ సాస్ దామద్ ప్రేమ కథ ఒక సాధారణ గ్రామంలో మొదలై దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది అనిత మరియు రాహుల్ భవిష్యత్తు ఎవరూ ఊహించలేనిగా ఉంది ఈ కథ ఒక రొమాంటిక్ ట్రాజెడీగా మిగిలిపోతుందా లేక వారు కలిసి కొత్త జీవితాన్ని నిర్మించుకుంటారనే దానికి కాలమే సమాధానం చెప్పాలి